దర్శనం.
చివరగా ఇద్దరు సంక్లుప్త సుందర సంక్షిప్త వారి యొక్క అభినందన సందేశాలను ఇస్తారు. మొదట మా శర్మగా ప్రసిద్ధులైనటువంటి విఖ్యాత పాత్రికేయులు, సహృదయులు, గొప్ప అవధాన కొప్పరపు కవుల వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి సౌజన్యశీలి మా శర్మ గారు. ఎవరికి మనమే కదా ఉన్నది.
నీలాంబుజారామ కేళీ మరాళమై సామేన శంకర స్వామి వెలయ పవలు రాతిరి చేయు భద్ర తాటంకముల్ దరహాసరు చిధగధగ వెలుంగ త్రయ్యంతవేణి పద్మజురాణి హరిరాణి చెలికారమున కెలంకుల మెలంగ కెంగేలి రాచిల్క క్రీడార్థ మెసరేగి ప్రణవాక్షరార్థముపన్యసింప కమ్ర ముక్తాఫలా అమలగగనవాహిని పయక్కణ పంక్తి వందే యటంచు విఘ్నపతి పూజన మునర్ప విశ్వభరణ దీక్ష నెలకొన్న దేవికిదే నమస్సు. ఈ పద్యం కొప్పరపు సోదర కవులు పంగిడిగూడెం శతావధానంలో అమ్మవారిని సాక్షాత్కరించుకుంటూ ఆసువుగా చెప్పిన పద్యం. కొప్పరపు సోదర కవులు అటు హనుమను అమ్మను ఉపాసించారు, పోతన్న గారు అమ్మను ఉపాసించారు, నాగఫణి శర్మ గారు అదే అమ్మను ఉపాసించారు. పోతన్న గారు కొప్పరపు కవులు ఏ అమ్మను ఉపాసించారో ఆ అమ్మను నమ్ముకున్న వారు నాగఫణి శర్మ గారు. ఆయన అమ్మను నమ్ముకున్న నాగఫణి శర్మ గారు అమ్మను నమ్ముకున్నారు కాబట్టి అన్నము కాదు, అది పరమాన్నము. ఆ పరమాన్నమే మనకు అవధానమై కావ్యమై కవిత్వమై తెలుగువారికి, సంస్కృతం వారికి, హిందీ వారికి కూడా గొప్ప వైభవాన్ని అందించింది. నాగఫణి శర్మ గారు అవధానానికి వైభవ శ్రీలు అందించారు, అవధాన సరస్వతికి పద్మశ్రీలు అందించారు. శ్రీ నొప్పారుడు నీదు వననుకొనై చేయూప శబ్దార్థముల్ నేనే వచ్చద నేనే వచ్చదను నేనే వత్తు నేవత్తు నేనే నేనే అని వచ్చి మీద పడు ఎద్దాని గైకుందు మెద్దానిని వీడిదుమోయి అంటారు తిరుపతి వెంకట కవులు. ఒక మహాకవి ఒక ఒకదాన్ని వర్ణించడం కోసం వాళ్ళు మొదలు పెడితే శబ్దాలు అర్థాలు పరిగెత్తుకొని వస్తాయట, నన్నే నన్ను వాడుకో నన్ను వాడుకో అని. అటువంటి మహాకవి లక్షణం కలిగిన వారు పూర్వ మహా సంస్కృతాంధ్ర మహాకవులకు వారసులు. ఆదిశంకరాచార్యులకి, తిరుపతి వెంకట కవులకి, కొప్పరపు కవులకి అచ్చమైన నిక్కమైన వారసులు మాడుగుల నాగఫణి శర్మ గారు. వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు, వాళ్ళందరినీ మనం నాగఫణి శర్మ గారిలో దర్శనం చేసుకోవచ్చు. నాగఫణి శర్మ గారు ఈ సంవత్సరం స్వర్ణోత్సవం, అవధాన స్వర్ణోత్సవం జరుగుతున్న శుభవేళ వారికి పద్మశ్రీ అనే పురస్కారం అవధానానికి మొట్టమొదటగా నాగఫణి శర్మ గారి ద్వారానే శ్రీకారం చుట్టడం కూడా ఒక గొప్ప వైభవము. అవధాన విద్యకి, అవధాన కళకు, అవధాన శాస్త్రానికి, అవధానానికి గొప్ప వైభవ శ్రీలు అందించిన నాగఫణి శర్మ గారికి పద్మశ్రీ రావటం అవధాన సరస్వతి అద్భుతంగా సంతోషించిన సందర్భము. సంతోషించితి మేము తావక లస సత్కార సంపత్తికిన్ సంతోషించ మదీయ దివ్య రసనా సంచార వాగ్దేవి తా సంతోషించ మద్భవాన్ని ఉదయ కంజాస సభ్యులు కడును సంతోషించిరి సంతతోల్లసిత హృత్ సంతోష నాగాధిపాని. కొప్పరపు కవులు ఒక సత్కారం జరిగినప్పుడు, అవధానానికి జరిగిన సత్కారం జరిగినప్పుడు ఎంత సంతోషించారో, ఎంతమంది సంతో సంతోషించారో, ఎన్ని రకాలుగా సంతోషించారో, అటువంటి సంతోషము ఈరోజు నాగఫణి శర్మ గారు జరిగిన సత్కార సమ్మాన సభకు, ఈ వైభవానికి కూడా అమ్మవారు సత్కా అమ్మవారు సంతోషించింది, పైనున్న పితృదేవతలు సంతోషించారు, పూర్వ మహాకవులు సంతోషించారు, అవధాన సరస్వతి సంతోషించింది, మనమందరము సంతోషించాము. భువిలో భువిలో పుట్టలు పుట్టలు కవి పేరును చెరచువారు కవి అన ప్రతిభా రవి కావలే భారతి తలపువ్వు కావలే అన్నారు మాడ అన్నారు మానాపడ శేషయ్య గారు. ప్రతి వాళ్ళు కూడా నాలుగు పద్యాలు రాసి ఐదు శతకాలు రాసి కవి అంటారు. కవి అంటే ఇందాక వారు చెప్పినట్టుగా పద్దెనిమిది లక్షణాలు ఉన్నట్టుగా కవికి వంద లక్షణాలు ఉండాలని చెప్పారు. ఆ వంద లక్షణాలు పుణికిపుచ్చుకున్న వారు నాగఫణి శర్మ గారు. వారు తెలుగు తల్లి భువిలో పుట్టలు పుట్టలు కవి పేరును చెరచువారు కవి అన ప్రతిభా రవి కావలే, ప్రతిభా రవి నాగఫణి శర్మ గారు, అవధాన సరస్వతి తల పువ్వు నాగఫణి శర్మ గారు. వారు ఇందాక అన్నారు లక్షలు అన్నారు, రెండు లక్షలు అన్నారు. వారు అనంతపురం నుంచి వచ్చేవారు వచ్చారు. వారిది అనంతమైన ప్రతిభ, వారి వైభవం, వారి కావ్యం ఎప్పుడు కూడా చిరంజీవిగా ఉంటుంది. వారిది అనంతమైన కవితా ప్రయాణం, అనంతంగా వారి అవధాన యాత్ర సాగుతూనే ఉంటుంది. ఇంకా ఎన్నో పురస్కారాలు వారికి చేరతాయి. వారు మన తెలుగువారికి అయి ఉండటం, వారి మధ్య మనం జీవించి ఉండటము గొప్ప వరంగా భావిస్తూ నమస్కారం.
ధన్యవాదాలు మా శర్మ గారికి.
దర్శనం.